కర్నూలు జిల్లా కౌతల మండలం నందు 6వ తేదీ మంత్రాలయం నియోజకవర్గ శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు గడప గడపకు కార్యక్రమం జరుగునని మండల వైసీపీ అధ్యక్షుడు దేశాయి ప్రహ్లాద ఆచారి గ్రామ పంచాయతీ సమావేశంలో మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల మధ్యలో ఉండి వారికి పనులు చేయాలనే ఉద్దేశంతో గడప గడపకు కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పాలతింకర్, ఉప sarpanch Shakra Tikkaiah, MPP vice sarpanch Bujjiswamy, Vadde Ramudu Chowdary, Basava Satyapuswamy, panchayat secretary Chennaiah, Narsireddy, senior నాయకుడు రామలింగ, వాలంటీర్స్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందుకే అయినంత వరకు మనం సమస్య పరిష్కరిద్దాం. నేను open I will admit that ఎవరు ఏది మనం డినై చేయడం, వాళ్ళు సప్రెస్ చేయడం అనే ఉద్దేశం నా ఉద్దేశం కాదు. కానీ ఏమంటే పరిస్థితుల అనుగుణంగా మనకు రేపు వచ్చే ప్రాబ్లం దానికి it's not permanent లేదు. అంటే నేను చెప్పంటే దీనికోసం మనం ఏదో చెప్పేయండి, వేరే వాళ్ళని తోసేయండి అని చెప్పడం కాదు. అయినంత వరకు నేను చెప్పంటే 99% పరిష్కరిద్దాం. అంటే పరిష్కారం మీ లెవెల్లో, నా లెవెల్లో, మన ఎమ్మెల్యే గారి లెవెల్లో, ఇటువంటి ఏ ఏ లెవెల్ని బట్టి మనం మార్చి మన అందరికీ అనుగుణంగా అయినంత వరకు. ఇంకోటి, you don't, నేను ఓపెన్గా చెప్తాను, మీకు స్పెసిఫిక్ ఎవరికైనా మీరైనా కానీ మాకైనా మీరు డైలీ మీరు తిరుగుతుంటారు కాబట్టి కొంతమందితో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Don't exhibit that personal problems. Whenever మీకు ఆ ఇంటి దగ్గర పోతే మీకు ఆ పర్సనల్ ప్రాబ్లం వస్తుందంటే you better avoid first. రెండోది, don't go for unnecessary argument. Okay, well submission is best. Okay, అక్కడికి మీరు ప్రాబ్లం కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నేను కరెక్టు, నాదే correct, I don't want argument. ఎందుకంటే argument will leads nothing, it's waste. ఏది పర్సన్ అంటే చెప్పండి స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు, మన ఎమ్మెల్యే గారు సహకారం ఇస్తారు, రెండు రావాలి.
ముసలోళ్ళకి మెయిన్. ఫ్యాన్.
గుర్తు ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు, గుర్తు, ఫ్యాన్ గుర్తు.
మన వాళ్ళు మనకు కంప్లీట్ సపోర్ట్ చేస్తారు. ఎక్కడ సపోర్ట్ చేయని వాళ్ళే మీకు చెప్పిండి అది. దాంట్లో కూడా don't go for you do it అంటే కామ్గా. మనం ఏంటంటే మనము మన పని చేసుకోపోవాలంటే it's not the criteria. మనం అక్కడ పోయి గొడవ పడడం కాదు. నాకు తెలుసు 50 ఏళ్ళు 50 మనం సరిగా వచ్చేస్తారు, నేను ఎప్పుడు అనుకుంటాను.